ఓం ధర్మ లక్షణాదులు మహర్షి దయానంద సరస్వతి సత్యార్థ ప్రకాశంలో చూడండి. ధర్మానికి లక్షణాదులు ఏమిటి అని మనం తెలుసుకోవాలి. ఎందుకంటే ధర్మ లక్షణాలు అనేవి తెలియకుండా మనం ధర్మాన్ని ఆచరించలేం. కాబట్టి ప్రతి మానవుడు కూడా ధర్మాన్ని ఆచరించాలి. మరి ధర్మాన్ని ఆచరించాలన్నప్పుడు ధర్మ లక్షణాలు ఏమిటి అని తెలుసుకుంటే చక్కగా ఆ లక్షణాదులు తెలుసుకొని ధర్మాన్ని ఆచరించగలుగుతాడు. ఇక్కడ చూడండి, శృతి స్మృతి సదాచార స్వస్య చ ప్రియ ఆత్మనః ఏతచ్చతుర్విధం ప్రాహుః సాక్షాత్ ధర్మస్య లక్షణం. ఇది ధర్మానికి లక్షణం అన్నమాట మను మహర్షి చెప్తున్నాడు. చూడండి అందరూ, శృతి అంటే వేదం, స్మృతి అంటే వేదానుకూలముగా ఆప్తులచే వ్రాయబడిన మనుస్మృత్యాది గ్రంథములు. అంటే ఫస్ట్ శృతి అంటే వేదం, స్మృతి అంటే ఋషులచే రాయబడిన, ఆప్త పురుషులచే రాయబడినటువంటి గ్రంథములకు స్మృతి అని పేరు. సదాచారము సత్పురుషుల యొక్క ఆచరణము అనగా సనాతనము అనగా వేదమున పరమేశ్వర ప్రతిపాదిత కర్మములు. సదాచారం అంటే వేదములో మనకు ఋషుల ద్వారా చెప్పబడినటువంటి సనాతనము నుండి ఏదైతే వస్తుందో సృష్టి ప్రారంభం నుండి అటువంటి కర్మలను సదాచారము అంటారు. మరియు తన ఆత్మకు ప్రియము అనగా ఆత్మ అభిలషించు సత్య భాషణాదులు అను ఈ నాలుగు ధర్మమునకు లక్షణములు. చూడండి, మను మహర్షి ఇక్కడ నాలుగు లక్షణాలు. ఫస్ట్ది వేదము, తర్వాత ఋషులచే చెప్పబడినటువంటి గ్రంథాలలో ఉన్నటువంటి, మూడవది సదాచారము అంటే సత్పురుషుల యొక్క ఆచరణమంట. సత్పురుషులు ఏదైతే ఆచరించి ఉంటారో దాన్ని సదాచరణము అంటారు. కాబట్టి ఇది మూడవది ధర్మానికి లక్షణం. ఇక నాలుగవది తన ఆత్మకు ప్రియమైనటువంటిది అంటే ఆత్మ అభిలషించేటటువంటి సత్యభాషణాదులు. ఈ విధంగా మన ఆత్మ ఎప్పుడు కూడా సత్యాన్నే కోరుకుంటుంది. మనం ఆత్మకు విరుద్ధంగా జీవిస్తున్నారు ప్రతి మానవుడు కూడా. స్వయంగా లోపల ఉన్నటువంటి ప్రతి మానవునిలో ఉన్నటువంటి ఆత్మ అది సత్యమే కోరుకుంటుంది, సత్యమే ప్రవర్తించాలని దాని కోరిక. కానీ దాని ఆత్మను కూడా మనము చంపి సత్యము కాకుండా అసత్య మార్గంలో జీవిస్తున్నారు. కాబట్టి ఇక్కడ ఆత్మకు ప్రియమైనటువంటిది ఏమిటి? సత్యభాషణాదులు. కాబట్టి ఈ విధంగా ఈ నాలుగు ధర్మానికి లక్షణములు. వీనిని బట్టి ధర్మము అధర్మమును నిశ్చయింపవలయను. మనం ధర్మం ఏమిటి అధర్మం ఏంటి అని నిశ్చయించాలంటే మొట్టమొదట మనం వేదం తీసుకోవాలి.
ఏది? ఇది వేదంలో చెప్పబడిందా లేదా అని చూసుకోవాలి. రెండవది ఆప్త పురుషులు ఋషుల గ్రంథాల్లో ఉందా లేదా అని చూసుకోవాలి. తర్వాత సత్పురుషుల యొక్క ఆచరణములో ఇది ఉందా లేదా అని చూడాలి, మూడవది. నాలుగవది ఆత్మ, మన ఆత్మ ఒప్పుకుంటుందా లేదా ఈ పని చేస్తే అని, అది నాలుగవది. దీన్ని బట్టి ధర్మ అధర్మములను నిశ్చయించాలి. పక్షపాత రహితము, న్యాయము, సత్యగ్రహణము, సర్వదా అసత్య త్యాగము అను ఆచారమునకే ధర్మము అని నామము. చూడండి, ఇక్కడ ధర్మానికి మళ్ళీ మహర్షి దయానంద సరస్వతి చెప్తున్నాడు. పక్షపాత రహితము అంటే పక్షపాతం చూపించకూడదు, న్యాయము, సత్యగ్రహణము, సర్వదా అసత్య త్యాగము అనేటివి వీటి ఆచారమునకే ధర్మము అని నామము. దీనికి విపరీతముగా పక్షపాత సహితము, అన్యాయము, సత్యము విడుచుట, అసత్య పరిగ్రహణము గల కర్మములను అధర్మము అని చెప్పబడును. కాబట్టి ఇక్కడ ధర్మ లక్షణాదులు తెలుసుకొని ధర్మం అంటే ఏమిటి, అధర్మం అంటే ఏమిటి అని కూడా మహర్షి దయానంద సరస్వతి చెప్తున్నాడు. ఏది? పక్షపాత సహితము, పక్షపాతం చూపడం అనేది అధర్మం, అన్యాయం అధర్మం. అలాగే సత్యము విడుచుట, అతను సత్యం విడిచిపెట్టి ఉంటాడు, అది అధర్మమే. అసత్య పరిగ్రహణం, అసత్యాన్ని పట్టుకొని ఉంటాడు, ఇవన్నీ కూడా అధర్మమని ఇక్కడ మహర్షి దయానంద సరస్వతి చెప్తున్నాడు. కాబట్టి ప్రతి మానవుడు కూడా అతను ధర్మబద్ధుడు, ధర్మాత్ముడు కావాలి. ఈ విధంగా ధర్మ లక్షణాలు తెలుసుకొని ఆ విధంగా మన జీవితాన్ని ధర్మబద్ధంగా నడుపుకుంటూ ఉంటే ధర్మం వల్ల మనకు మోక్షప్రాప్తి కలుగుతుందని వేదంలో ఉంది. కాబట్టి మోక్షమును పొందాలంటే ముందు ధర్మం ఆచరించాలి. ధర్మం ఆచరించాలంటే ధర్మ లక్షణాలు తెలుసుకోవాలి. ఆ విధంగా విచారించి ధర్మం అంటే ఏంటి, అధర్మం అంటే ఏంటి అని తెలుసుకొని ప్రతి కార్యము కూడా నువ్వు ఆలోచించి ధర్మపూర్వకంగా చేయాలని మహర్షి దయానంద సరస్వతి తెలియజేస్తున్నాడు. ఓం.